భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 345 యొక్క వివరణ. పరిచయం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 345 ఒక రాష్ట్రం తన అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించగల అధికారిక భాష లేదా భాషలతో వ్యవహరిస్తుంది. ఈ ఆర్టికల్ రాజ్యాంగంలోని పార్ట్ 17 కిందకు వస్తుంది. ఇది దేశ అధికారిక భాషా విధానానికి సంబంధించినది. ప్రత్యేకంగా ఆర్టికల్ 345 ప్రాంతీయ భాషలపై దృష్టి సారించే అధ్యాయం 2లో ఉంది. ఆర్టికల్ 343 హిందీని యూనియన్ యొక్క అధికారిక భాషగా స్థాపించినప్పటికీ, ఆర్టికల్ 345 భారతదేశం యొక్క విస్తారమైన భాషా వైవిధ్యాన్ని గుర్తిస్తుంది మరియు రాష్ట్రాలకు వారి అధికారిక భాష ల ఎంపికకు సంబంధించి స్వయం ప్రతిపత్తిని మంజూరు చేస్తుంది. ప్రధాన భాగం. ఆర్టికల్ 345 ఈ క్రింది విధంగా ఉంది. ఆర్టికల్ 346 మరియు 347లోని నిబంధనలకు లోబడి ఒక రాష్ట్ర శాసనసభ చట్టం ద్వారా రాష్ట్రంలో వాడుకలో ఉన్న ఏదైనా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ భాషలను లేదా హిందీని ఆ రాష్ట్ర అన్ని లేదా ఏదైనా అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించాల్సిన భాష లేదా భాషలుగా స్వీకరించవచ్చు. రాష్ట్ర శాసనసభ చట్టం ద్వారా లేకపోతే అందించబడే వరకు ఈ రాజ్యాంగం ప్రారంభానికి ముందు వెంటనే ఉపయోగించబడుతున్న రాష్ట్రంలోని అధికారిక ప్రయోజనాల కోసం ఆంగ్ల భాషను ఉపయోగించడం కొనసాగుతుంది. ఈ ఆర్టికల్ను ఈ క్రింది ముఖ్యమైన భాగాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. 1. రాష్ట్ర శాసనసభల స్వయం ప్రతిపత్తి. ఆర్టికల్ 345 వ్యక్తిగత రాష్ట్రాల శాసనసభలకు చట్టం ద్వారా వారి అధికారిక భాష లేదా భాషలను నిర్ణయించుకునే అధికారం ఇస్తుంది. రాష్ట్రాలు రాష్ట్రంలో ఇప్పటికే వాడుకలో ఉన్న ఒకటి లేదా అంతకంటే ఎక్కువ భాషలను స్వీకరించవచ్చు. ఇవి Telugu, తమిళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ లేదా ఇతర ప్రాంతీయ భాషలు కావచ్చు. ఆ ప్రాంతంలో సాధారణంగా మాట్లాడే భాష కాకపోయినా రాష్ట్రాలు హిందీని కూడా తమ అధికారిక భాషగా ఎంచుకోవచ్చు. 2. భాషా వైవిధ్యానికి వశ్యత మరియు గుర్తింపు. భారతదేశం వందలాది భాషలతో కూడిన బహుభాషా దేశం. ప్రతి రాష్ట్రం దాని పరిపాలన మరియు సాంస్కృతిక అవసరాలకు తగిన భాషను ఎంచుకోవడానికి అనుమతించడం ద్వారా ఆర్టికల్ 345 ఈ వైవిధ్యాన్ని గుర్తిస్తుంది. ఈ వశ్యత పాలన అందుబాటులో ఉండేలా మరియు ప్రజల గుర్తింపుతో సామరస్యపూర్వకంగా ఉండేలా చేస్తుంది. 3. ఆర్టికల్ 346 మరియు 347తో పరస్పర చర్య.
ఆర్టికల్ 345 కింద ఎంపిక ఆర్టికల్ 346 మరియు 347లకు లోబడి ఉంటుంది. ఆర్టికల్ 346 రాష్ట్రాలు మరియు యూనియన్ మధ్య కమ్యూనికేషన్ కోసం భాషతో వ్యవహరిస్తుంది మరియు ఆర్టికల్ 347 అధికారిక ప్రయోజనాల కోసం ఒక రాష్ట్రంలోని గణనీయమైన జనాభా మాట్లాడే భాషలను గుర్తించడానికి అందిస్తుంది. ఈ నిబంధనలు కలిసి స్థానిక స్వయం ప్రతిపత్తి మరియు జాతీయ ఐక్యత మధ్య సమతుల్యతను నిర్వహిస్తాయి. 4. English యొక్క తాత్కాలిక ఉపయోగం. ఆర్టికల్ 345 యొక్క నిబంధన ప్రకారం రాష్ట్ర శాసనసభ వేరే విధంగా నిర్ణయించే వరకు English ను అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించడం కొనసాగుతుంది. ఇది చారిత్రక సందర్భాన్ని ప్రతిబింబిస్తుంది. బ్రిటిష్ పాలనలో English అధికారిక భాష మరియు స్వాతంత్ర్యం తర్వాత కూడా కీలక పాత్ర పోషించడం కొనసాగించింది. అనేక రాష్ట్రాలు తాత్కాలికంగా English ను నిలుపుకున్నాయి మరియు తగిన చట్టాలను రూపొందించిన తర్వాత క్రమంగా ప్రాంతీయ భాషలకు మారాయి. ముగింపు. ఆర్టికల్ 345 అనేది భారతదేశ భాషా బహువచనం మరియు సమాఖ్య నిర్మాణాన్ని గౌరవించే కీలకమైన నిబంధన. ఇది రాష్ట్రాలకు అధికారిక ఉపయోగం కోసం తమకు నచ్చిన ఒకటి లేదా అంతకంటే ఎక్కువ భాషలను స్వీకరించే స్వేచ్ఛను అందిస్తుంది. అదే సమయంలో తగిన చోట హిందీ లేదా English ను కూడా అనుమతిస్తుంది. ప్రాంతీయ గుర్తింపు మరియు జాతీయ ఐక్యత మధ్య ఈ సమతుల్యత భారత రాజ్యాంగం యొక్క భాషా విధానానికి ఒక ముఖ్య లక్షణం. రాష్ట్రాలకు వారి పరిపాలనా భాషను ఎంచుకునే అధికారాన్ని అప్పగించడం ద్వారా రాజ్యాంగం సాంస్కృతిక వైవిధ్యం యొక్క ప్రజాస్వామ్య ప్రాతినిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది మరియు దేశవ్యాప్తంగా సమర్థవంతమైన పాలనను సులభతరం చేస్తుంది. భారత సంవిధానము భాగము 17 రాజభాష అధ్యాయము 2 ప్రాంతీయ భాషలు. ఆర్టికల్ 345 రాజ్యము యొక్క రాజభాష లేక రాజభాషలు. అనుచ్చేదములు 346 మరియు 347 యొక్క నిబంధనలకు అధ్యధీనమై ఒక రాజ్య శాసనమండలి ఆ రాజ్యమునందు వాడుకలోనున్న ఏ ఒక భాషనుగాని బహుభాషలనుగాని లేక హిందీ భాషనుగాని ఆ రాజ్యము యొక్క అధికారిక ప్రయోజనములన్నింటికీ లేక వాటిలో వేటికైనను ఉపయోగింపబడవలసిన భాషగా లేక భాషలుగా శాసనము ద్వారా అంగీకరించవచ్చును. అయితే ఆ రాజ్య శాసనమండలి శాసనము ద్వారా అన్యథా నిబంధనలు చేయు వరకు English భాష ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఆ రాజ్యమునందు ఏ అధికారిక ప్రయోజనముల కొరకు ఉపయోగించబడుచుండెనో ఆ ప్రయోజనముల కొరకు ఆ భాషను ఉపయోగించుట కొనసాగుచుండవలెను.
The Constitution of India. Part 17. Official Language. Chapter 2. Regional Languages. Article 345. Official language or languages of a state. Subject to the provisions of Articles 346 and 347, the legislature of a state may by law adopt any one or more of the languages in use in the state or Hindi as the language or languages to be used for all or any of the official purposes of that state. Provided that, until the legislature of the state otherwise provides by law, the English language shall continue to be used for those official purposes within the state for which it was being used immediately before the commencement of this Constitution.